అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఎగ్ అమినో యాసిడ్ గురించి సీతారాం ప్రసాద్ గారి మాటల ద్వారా తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో మరొక ద్రావణం గురించి వారు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఆ ద్రావణం ఏంటి అనేది అడిగి దాని తయారీ విధానం గురించి తెలుసుకుందాం. నమస్తే సీతారాం ప్రసాద్ గారు.
నమస్తే.
మీరు ఈ ఎపిసోడ్లో ఏ ద్రావణం గురించి లేదంటే ఏ కషాయం గురించి తెలియజేయబోతున్నారు?
ఆవు మజ్జిగ కొబ్బరి పాల ద్రావణము.
ఓకే, అసలు ఈ ఆవు మజ్జిగ కొబ్బరి పాల ద్రావణం ఎందుకు ఉపయోగపడుతుంది?
ఈ ప్రతి పైరులో కూడా పూత ముందు వచ్చి పూతలో ఆడపువ్వులు ఎక్కువ ఉండి పూత రాలిపోకుండా ఉంటాకి పనిచేస్తుంది.
ఈ ఆవు మజ్జిగ కొబ్బరి పాల ద్రావణం తయారీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అండి.
ముందు 10 లీటర్ల ఆవు పాలు తీసుకుని ఆవు పాలని కాసి తోడేసి పెరుగైనాక మజ్జిగ చేయాలి. అది ఆవు మజ్జిగ. తర్వాత 10 కొబ్బరికాయలు తీసుకోవాలి. మంచి 10 కొబ్బరికాయలని
అంటే అక్కడ 10 లీటర్లు ఆవు పాలు కాబట్టి ఒక 10 టెంకాయలు అంటున్నారు, అదే కొలత. ఇంకా అక్కడ ఆవు పాలు కొలత పెంచుకుంటే ఇక్కడ టెంకాయల కొలత కూడా పెంచుకుంటాం.
తర్వాత 10 కొబ్బరికాయలు తీసుకుని 10 కొబ్బరికాయలని కొట్టినప్పుడు మనం నీళ్లు కలెక్ట్ చేయాలి. ఆ నీళ్లు కొబ్బరికాయల్లో ఉన్న లోపల కొబ్బరిని ముక్కలు ముక్కలు చేసి గ్రైండ్ చేయాలి.
ఓకే.
ఒకవేళ గ్రైండర్ కాడ కనుక అవ్వకపోతే కనుక నీళ్ళు కలుపుకోవచ్చు. తర్వాత ఇంటికి తీసుకొచ్చినాక 2 లీటర్లు కొబ్బరి నీళ్ళు కలపాలి, లేత కొబ్బరి నీళ్ళు అదనంగా.
అదనంగా.
అది కొబ్బరి పాలు అంటారు, కొబ్బరి కలిసింది కొబ్బరి పాలు అంటారు. తర్వాత ఈ రెండు కలిపేయాలి. ఆవు మజ్జిగను 10 లీటర్ల ఆవు మజ్జిగ కొబ్బరి పాలు తెచ్చేసి కలిపేసేసి
ఇప్పుడు ఆ మజ్జిగ ఇంకెక్కువ క్వాంటిటీ వస్తుంది అనుకుంటా కదా.
10 లీటర్లు,
10 లీటర్లు పాలు తోడేసాము.
10 లీటర్లు నీళ్ళు కలపకూడదు. ఇక బాగా
ఆహా, అంటే అదే అంటే ఆ 10 లీటర్ల పాలు తోడేసినప్పుడు పెరుగు తయారవుతుంది. ఆ పెరుగుని మిక్సీ కొట్టేసేసి చిక్కని మజ్జిగలాగా తయారు చేస్తారు.
పై మేగడ తీసి పై మేగడ తీసేసేసి మీ చక్కెర మజ్జిగ కొద్దిగా మాలితే ఆరు చేసేసి మా కొబ్బరి పాలు ఈ రెండు కలిపేసేసి ఒక రోజు ఉంచేసేసి దాన్ని మనం వడబోసుకుంటే సుమారుగా 12 లీటర్లు వద్ది. అది 6 లీటర్లు 100 లీటర్లు కలిపి స్ప్రే చేయాలి. 6%
ఒక రోజు గడిచినాక రెండు మిక్స్ చేసినా ఒక రోజు గడిచినాక నెక్స్ట్ డే వడబోయాలి.
కాక వడబోయాలి. అది మనం 12 లీటర్లు వద్ది సుమారుగా. అది 6 లీటర్లు 100 లీటర్లు కలిపి స్ప్రే చేస్తే కనుక పూత బాగా వచ్చి పూతలో ఆడపువ్వులు ఎక్కువ ఉండి పూత బాగా నిలబడుద్ది, పిందెలు కూడా బాగా ఎక్కువ వస్తాయి ఏ పైరే మన తోటలోకి. ఇది మన తెగుల్ని ఈ ద్రావణం బాగా అరికడుద్ది. ఎందుకంటే మజ్జిగ కలిపాం కాబట్టి మజ్జిగలో మీకు తెగుళ్ళు రాకుండా ఆపుద్ది.
అవును, పుల్లటి మజ్జిగ మనకి
పుల్లటి మజ్జిగ కాబట్టి తెగుళ్ళను కూడా చాలా బ్రహ్మాండంగా అరికడుతుంది. దీని యొక్క పూత బాగా వస్తుంది, పూతలో ఆడపూలు ఎక్కువ ఉంటాయి, పూత బాగా నిలబడదు, మనకు పిందరవుతాయి, పింద కూడా రాలకుండా ఉంటుంది. మళ్ళీ తెగుళ్ళని చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది ఈ ద్రావణం. ఇది 6 లీటర్లు 100 లీటర్లు కలిపి స్ప్రే చేయాలి.
100 లీటర్లకు వచ్చి ఒక 6 లీటర్లు ఈ లిక్విడ్ కలుపుకోవాలి.
అంతే.
ఇది చాలా సింపుల్గా ఉంది, అంటే బెస్ట్ అని చెప్పొచ్చేమో.
అది చాలా మంచిదండి. నేను ఈ మధ్య ఒక రైతుకి కొబ్బరికాయలు తోటకి 30 ఎకరాలు తయారు చేసి పంపమంటే తయారు చేసి పంపించా.
దీనిలో
అంటే కొంతమంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, నేను పంపించాను, చాలా బాగా పనిచేసిందని చెప్పేసి. కొబ్బరి తోటకే బాగా పిందె రాలిపోతుందండి, ఏం చేయాలంటే లేత కొబ్బరి తోటకి 30 ఎకరాలకి డబ్బులు పంపించేస్తారు మీకు ఆటోమేటిక్గా. నాకు ఆశ్చర్యం వేస్తుంది, నాకు తెలుసుకుని కొంతమంది నాకు ఈ ముందు కావాలండి చేసి పంపండి అంటే ఇదంతా కూడా ఎక్కడ అవుద్ది, నాకు ఈ విధంగా సెటప్ ఉంటేనే అవుద్ది, ఈ వర్కర్స్ ఉండి ఇవన్నీ ఉంటే చేయగలుగుతున్నాం. అది ఇది కూడా 30 ఎకరాలకు పంపించాను కొబ్బరి తోట రైతుకి. మనం మామూలుగా జనరల్గా ఇక్కడ కూడా రైతులు వాడుతున్నారు. మరి
మరి ఆవు మజ్జిగ కొబ్బరి పాల ద్రావణం ఎన్ని రోజులకు ఒకసారి ఉపయోగించుకోవాలి?
అబ్బాయి
ఇది స్ప్రే ద్వారానా లేదంటే పారించడమా?
పూత వచ్చే ముందేనండి, ఏ పైరైనా పూత వచ్చే ముందు నెల ముందు ఒకసారి స్ప్రే చేయాలి, అంతే అంతే.
నెల ఓకే,
పూత వస్తాకి, పూతలో ఆడపూలు ఎక్కువ ఉంటాయి, పూత నిలబడతాకి చేస్తున్నాం కాబట్టి నెల రోజుల ముందు పూత వచ్చే ముందు నెల రోజుల ముందు ఏ పైరైనా సరే, మిరప ఏంటి, పత్తి ఏంటి, ఇక మామిడి ఏంటి, ఏదైనా కూడా ఒక్కసారి చాలు, 1-2 సార్లు ఎక్కువ కల్లా.
ఒకసారి పైరేని.
పూత బాగా వస్తాకి, పూతలో ఆడపూలు ఎక్కువ ఉంటాకి, పూత నిలబడతాకి, తర్వాత
పూత ఎక్కువ రావటం లేదంటే పూత నిలబడితే ఆటోమేటిక్గా దిగుబడి కూడా పెరుగుతుంది.
పెరుగుద్ది. ఆ పూతలో ఆడపూలు ఎక్కువ ఉండాలి, ఆడపూలు ఎక్కువ ఉంటాయి పనిచేయాలి.
అదే అదే ఓకే అండి. నా రైతుల కోసం అని మరొక మంచి ద్రావణం గురించి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.